Hi friends, welcome back to Lalithasree Collections. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి. ఇలా చిన్నగా కట్ వర్క్ అయితే వచ్చింది. ఇది టోటల్గా వర్కే, ప్రింట్ ఏం కాదు, టోటల్ కట్ వర్క్ వచ్చింది శారీ. ఇది without blouse, without blouse without blouse మంచి పర్పుల్ కలర్ అయితే ఉంది. చాలా బాగుంది శారీ వచ్చేసి. Only three fifty, three fifty free shipping. ఇంకొక శారీ వచ్చేసి ఇది బ్లౌజ్, బార్డర్ సాటిన్ పట్టా వస్తుంది. సాటిన్ పట్టా వచ్చేసి ఇలా ఫ్లవర్స్ వచ్చి ఇలా పీకాక్స్ వస్తాయి అన్నమాట. ఇది కిందికి బార్డర్ ఇలా సాటిన్ పట్టా వస్తుంది. ఇంతకు ముందుకు ఈ పర్పుల్ కలర్ది without blouse three fifty, with blouse అయినా వితౌట్ బ్లౌజ్ అయినా సేమ్ ప్రైస్. ఇవన్నీ క్లియరెన్స్ సేల్. చాలా బాగున్నాయి శారీస్ వచ్చేసి. ఇది ఇక్కడ ఇట్లా డిఫెక్ట్ వచ్చింది చూడండి. ఇవి మనకు నార్మల్గా అయితే ఫైవ్ ఫిఫ్టీ అలా ఉంటాయి శారీస్. చాలా బాగున్నాయి. డిజిటల్ ప్రింట్, మంచి డిజిటల్ ఫ్లవర్స్ లో డిజైన్ అయితే చాలా బాగుంది. ఈ శారీ ఓవరాల్ గా ఇలానే ఉంటుంది. పళ్ళు కూడా ఇలానే వచ్చి బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి. ఇది పళ్ళు ఇలా ఉంటుంది. పళ్ళు, బాడీ ఇట్లా ఫ్లవర్స్ పెద్దగా వచ్చి బ్లౌజ్ కి మాత్రం చిన్న చిన్నగా వస్తుంది. Only three fifty all over India free shipping. ఇది ఇలా కట్ వర్క్ అయితే వచ్చింది. కట్ వర్క్ వచ్చింది without blouse, same price three fifty. ఇలా కట్ వర్క్ వచ్చింది చూడండి. క్లాత్ అయితే మనకు రెగ్యులర్ గా ఇక్కడ షాప్స్ లో దొరికే ఐటమ్ అయితే కాదు, ఇదంతా మాల్ ఐటమ్. ఈ శారీస్ అయితే ఇట్లాంటి శారీస్ అయితే ఇప్పుడు ఇంతకు ముందు కూడా ఒకటి చూపించాను కదా, ఇట్లాంటి ఒక ఫోర్ ఫైవ్ శారీస్ అయితే ఉన్నాయి. సేమ్ కావాలనుకున్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. Only three fifty. ఇవన్నీ నేను క్లియరెన్స్ సేల్లో ఇచ్చేస్తున్నాను. ఇవన్నీ నేను సిక్స్ ఫిఫ్టీ అట్లా సేల్ చేసిన శారీస్. మనం రెగ్యులర్ వేరుగా కట్టుకునే శారీస్ ఉంటాయి కదా, అట్లాంటి క్లాత్ అయితే కాదనమాట.
చాలా బాగుంటాయి. మళ్ళీ ఇందులో కలర్స్ కూడా ఎక్కువ రాలేవు, ఓన్లీ ఇట్లాంటివి వచ్చినాయి. మనకు రెగ్యులర్ వేర్ అన్నాను కదా, రెగ్యులర్ ఎట్లా ఉంటాయి అంటే నేను అవి కూడా ఒక రెండు చీరలు చూపిస్తాను మీకు. ఇప్పుడు మనకు రెగ్యులర్ అంటే ఇలా ఉంటాయి కదా, ఇట్లా ఇట్లా ఇట్లాంటి ఐటమ్ అయితే కాదన్నట్టు. డిజిటల్ ప్రింట్ టోటల్గా న్యూ మోడల్ అవి. ఇవి టూ హండ్రెడ్ శారీ, ఇది టూ ఫిఫ్టీ శారీ. అలా ఇట్లా రెగ్యులర్ వేర్ కాకుండా ఇది కొంచెం new model mall item, only three fifty. ఇంతకు ముందుకు పికాక్స్ది చూపించాను కదా, ఇది అందులోనే ఇది ఇట్లా నెమలి డిజైన్ అయితే వచ్చింది. ఇలా నెమలిక డిజైన్ వచ్చి మెరూన్ కలర్ శారీ, బ్లౌజ్ కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి. మిడిల్లో కూడా ఇట్లా లైట్గా ఫ్లవర్స్ వచ్చి డార్క్ షేడ్లో ఇట్లా నెమలీకలు అయితే వచ్చినాయి. సాటిన్ పట్టా వచ్చింది బార్డర్ వచ్చేసి. Only three fifty, all over India free shipping. Purple colour sari చూపించాను కదా, అందులోనే ఇంకొకటి బ్లాక్ శారీ కూడా ఉంది. Only three fifty cut work. ఇవి వితౌట్ బ్లౌజ్ కాబట్టి మనం క్లియరెన్స్ సేల్లో త్రీ ఫిఫ్టీకి ఇస్తున్నాం, లేకపోతే మనకి కాస్ట్ చాలా ఎక్కువ ఉంటుంది ఇది. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది వైట్ కలర్, చాలా బాగుంది శారీ మాత్రం. Colour combination blue colour border వచ్చేసి ఇలా పికాక్స్ వచ్చి, ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ చాలా బాగుంది శారీ. ఇంతకు ముందుకు చూపించాను, ఇది కట్ వర్క్ వచ్చింది ఇంతకు ముందు శారీ, ఇది కట్ వర్క్ రాలేదు. బ్లౌజ్ ఉన్నా బ్లౌజ్ లేకున్నా సేమ్ ప్రైస్ త్రీ ఫిఫ్టీ. ఎందుకంటే ఇందులో సెల్ఫ్ వేసుకున్నా బాగానే ఉంటాయి, ఆపోజిట్ లో వేసుకున్నా బాగానే ఉంటాయి. కాస్ట్లీ శారీస్ ఇవి. దీనికి కట్ వర్క్ వచ్చింది. ఇవి ఎన్ని శారీస్ అవుతున్నాయో అన్నీ చూపిస్తున్నాను. బ్లాక్ ఇంతకుముందు చూపించిన ఇది ఇట్లా లీవ్స్ డిజైన్ అయితే వచ్చింది. ఇటు లైట్ కలర్ వచ్చింది. ఇలా ఉంది శారీ మొత్తం. ఇది వితౌట్ బ్లౌజే, సేమ్ వితౌట్ బ్లౌజ్ కూడా త్రీ ఫిఫ్టీ. శారీస్ క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. డే మొత్తం ఈజీగా క్యారీ చేయొచ్చు. కొన్ని కొన్ని శారీస్ చూస్తే అబ్బా ఎప్పుడు చేంజ్ చేసుకుందామా అన్నట్లాగా ఉంటుంది కదా, ఇది అట్లాంటిది ఏం కాదు. చాలా అంటే చాలా సూపర్ ఐటమ్ ఇది. ఇది కూడా చాలా బాగుంది. ఇట్లాంటి ఫ్రాక్స్ కుట్టించుకుంటే ఎంత బాగుంటాయి అంటే చాలా అంటే చాలా బాగుంటాయి శారీస్.
చాలా బాగుంటుంది cloth, white and black combination చాలా బాగుంది డిజైన్ కూడా. ఇదంతా డిజిటల్ క్లాత్ కూడా ఎంత సాఫ్ట్గా ఉంది. ఈ శారీ కూడా క్రీమ్ కలర్ శారీ వచ్చేసి ఇట్లా బటర్ఫ్లై డిజైన్ అయితే వచ్చింది. ఇది థ్రెడ్ వర్కేనండి, ప్రింట్ కాదు. పళ్ళుకి ఇలా టజిల్స్ కూడా వచ్చినాయి. సేమ్ ప్రైస్ త్రీ ఫిఫ్టీ అండి. ఇది కూడా చాలా బాగుంది కలంకారీ డిజైన్. ఇది శారీ ఓవరాల్ గా ఇలాగే ఉంది. శారీ ఓవరాల్ గా ఇలాగే వచ్చింది. చాలా బాగుంది ఈ శారీ కూడా. ఎంత బాగుందంటే మంచి లైట్ కలర్ ఉంది శారీ. ఇది శారీ వితౌట్ బ్లౌజు. ఇది ప్రింట్ కాదు. ఈ మిడిల్లో సిల్వర్ బూటీస్ వచ్చినాయి, we weaving వచ్చింది. చాలా బాగుంది కట్టుకుంటే చాలా అంటే చాలా క్లాసిక్ గా ఉంటుంది. ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.